హాయ్ అండి, అందరికీ నమస్తే. వంశీ గార్డెన్కి స్వాగతం. నేను ఈవేళ chemadumpalu హార్వెస్ట్ చేస్తున్నానండి. చేమదుంప మొక్కలు చూసారా ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా బలంగా వచ్చాయి కదా. నేను ఫస్ట్ టైం అండి మా మిద్దె తోటలో ఈ chemadumpalu పెంచడం. నేను కూరగా తెప్పించిన దుంపలు మూడు దుంపలు తీసి నాటానండి. ఇది నాలుగు నెలలు పంట అంటండి. నాకు తెలియక నేను ఆరు నెలలు ఉంచేసానండి. రెండు నెలల క్రితం ఇది డల్ అవ్వాయండి మొక్కలు, నీళ్లు లేక డల్ అవ్వాయేమో అనేసి నీళ్లు ఎరువులు వేసానండి. అప్పుడు మళ్ళీ పుంజుకుని మళ్ళీ బలంగా వచ్చాయి. ఇప్పుడు కూడా చిన్న చిన్న మొక్కలు వచ్చి చూసారా. అయినా సరే ఒకసారి హార్వెస్ట్ చేద్దాం, అసలు దుంపలు ఎన్ని వస్తాయి ఏంటి చూద్దాం అనేసి హార్వెస్ట్ చేస్తున్నానండి. ఈ ఆకులు కూడా పప్పులు వేసుకుని వండుకుంటారంటండి. మా సైడ్ అయితే chemadumpalu అసలు ఎవరు వాడరండి. నేనే అప్పుడప్పుడు దుంపలు తెప్పించి టమాటా వేసి కూర వండుతానండి. కూర అయితే చాలా బాగుంటుంది. ఈ ఆకులు కూడా ఎప్పుడు నేను వండలేదండి. ఇంక ఈసారి ఒకసారి వండి చూడాలి మళ్ళీ వేసినప్పుడు. ఈ దుంపలండి నేను మూడే మూడు దుంపలు పెట్టానండి. ఎన్ని దుంపలు వస్తాయో చూడాలి. ఈ టబ్బు చూసారా, ఈ ట వంద రూపాయల టబ్బులో పెట్టాను నేను మూడు దుంపలు. మట్టి చూడండి ఎంత గుల్లగా ఉందో, ఏళ్ళు అయితే చాలా బాగా అల్లు అల్లుకున్నాయి కదా. దుంపలు కూడా చాలా బాగా వస్తాయని నేను అనుకుంటున్నాను. ఎన్ని వస్తాయో చూడాలి. ఈ మట్టి మిశ్రమం అండి, పసుపు నాటుతాం కదండి, పసుపు నాటిన మట్టి మిశ్రమేనండి. దానికి ఎలా కలుపుతామో దీనికి కూడా ఇసుక ఎక్కువ వేసి కలిపి పెట్టానండి. ఫస్ట్ టైం అయినా చాలా బాగా వస్తుందని అనుకుంటున్నానండి ఈ మొక్కలు చూసి పంట. ఇది ఈ దుంపల్లోనండి జిగురు ఉంటుందంటండి. ఈ chemadumpalu ఆరోగ్యానికి, మోకాళ్ళ నొప్పులకి, మోకాళ్ళలో ఉన్న గుజ్జుకి చాలా మంచిదంటండి. అందుకే నేను అప్పుడప్పుడు తెప్పించి నేను టమాటా వేసి కూర వండుతానండి. ఇవి మనం ఆర్గానిక్గా పండించుకున్న పంట కదండి, ఈ వాడుకోవడానికి కూడా చాలా మంచిదండి. మనం ఎరువులు ఏవి ఏవి వేయం కదండి, పశువుల ఎరువు, జీవామృతము, కిచెన్ వేస్ట్ ఇటువంటివి వేసే పెంచుతాం కదండి. అందుకు పంట కూడా చాలా బాగా వస్తుందండి. ఏళ్ళు చూసారా ఎంత బాగా వచ్చాయో, బాగా ఊరే కూడాని దుంపలు, ఏళ్ళు కూడా చాలా బాగా వచ్చాయి, బలంగా ఉన్నాయి దుంపలు కూడాని. ఈ పంట అండి మనం ఆర్గానిక్గా పండించుకుంటే అండి చాలా మంచిదండి. చిన్న టబ్బుల్లో కూడా వేసుకోవచ్చండి. ఇవి ఒక్కో దుంప పెట్టుకున్నా మనకి నాలుగైదు దుంపలు వస్తాయి. నేను ఎట్టింది మూడు దుంపలైనా ఒక ఐదారు దుంపలు వస్తాయని అనుకున్నానండి. కానండి చాలా ఎక్కువ వచ్చాయి దుంపలు. నేను కూడా ఈ దుంపలను చూసి నేను కూడా పంట పండించగలను, నేను కూడా మొక్కలు పెంచగలనని నమ్మకం కలిగిందండి. ఈ మట్టి చూసారా, దీన్ని మళ్ళీ రెండు మూడు రోజులు ఎండబెట్టేసి ఎరువు కలిపేసి ఏదో మొక్క పెట్టేస్తాను మళ్ళాని. ఈ దుంపలన్నీ ఒబ్బడి చేసాను చూడండి, శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇలా ఒబ్బడి చేశాను. సరిగ్గా గిన్నె నిండా వచ్చాయండి. నేను పెట్టింది మూడే మూడు దుంపలండి. ఒక కేజీ ఉంటాయేమోనండి దుంపలన్నీ. ఇంత బాగా పంట తీసినందుకు నాకు చాలా ఆనందం వేసిందండి, చాలా బాగా అనిపించింది. నేనైనా ఇన్ని దుంపలు పండించానని అనేసి అనుకుంటున్నానండి. ఇది చూసారా ఎంత బాగా వచ్చాయో, బలంగా వచ్చాయి కదా.
ఇదేనండి మా వీడియో. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో. ఉంటానండి, బాయ్ అండి.